Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం కాదండి, కోలార్ సిఎంఆర్ tomato మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ tomato మార్కెట్లో ముందు కంటే ఈ రోజు మరింత ప్రైస్ అనేది పెరిగిందండి. ముందుసారి వచ్చేసి అంటే లాస్ట్ వన్ వీక్ బ్యాక్ అయితే 800 వరకు టాప్ రేట్ అనేది పెరిగి అక్కడ నుంచి మళ్ళీ కొంచెం తగ్గుతూ వస్తూ ఉండింది. బట్ ఈ రోజు వచ్చేసి 800 కూడా దాటిపోయిందనమాట. అండ్ ఈ రోజు యాక్షన్ ఇంకా రన్నింగ్లోనే ఉందండి. అండ్ స్టాక్ ఏమైనా తగ్గిందా అంటే లేదండి, సేమ్ టు సేమ్. అంటే నిన్న మొన్నట్లాగానే 1.5 షెడ్కి అయితే tomato స్టాక్ అనేది వచ్చింది. బట్ స్టాక్ తగ్గకపోయినప్పటికీ ఈరోజు ప్రైస్ అనేది చాలా మంచిగా ఇంక్రీజ్ అయింది. అండ్ ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక 850 రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 400 రూపాయల పైన నడుస్తుందండి. 400, 450, 500, 550, 600, 700. సో ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్ అండి, ఫార్మర్స్ అన్న వాళ్ళకు అందుతున్నటువంటి టమోటా ధరలు అనమాట. అండ్ చాలా అంటే చాలా బెటర్ రేట్స్ వెళ్తున్నాయి. అండ్ ఇంకా టాప్ రేట్ యాక్షన్ జరుగుతుంది కాబట్టి నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలోనే అక్కడ యాక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి టాప్ రేట్ పెరగచ్చు. సో అలా పెరిగింది అంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఆఫ్టర్ యాక్షన్ మీకు లైవ్ యాక్షన్ కూడా షేర్ చేస్తాను. Thank you.